దుర్వాసుడు వెళ్లిపోయాడు. అసలే యవ్వనంలో ఉన్న కుంతి దుర్వాసుడు మంత్రాన్ని పరీక్షించాలని కుతూహలం. తెలిసి తెలియని వయసులో ఆమె మనసు అల్లకల్లోలం అయిపోయింది. పొద్దున్నే సూర్యుడిని చూసి ముచ్చటపడింది. దుర్వాసుడు మంత్రాన్ని పఠించి సూర్యుడిని తలుచుకుంది. తలుచుకున్న వెంటనే సూర్యుడు మానవ రూపంలో వచ్చేశాడు. ఆమె కన్యత్వానికి ఏమాత్రం భంగం కలగకుండా ఓ బిడ్డను ప్రసాదించి వెళ్లిపోయాడు. పెళ్లి కాకుండానే చేతిలో కొడుకు, అది సహజ కవచ కుండలాలతో వెలిగిపోతున్న కుమారుడు. ఏం చెయ్యాలో కుంతికి అర్థం కాలేదు. బయట తెలిస్తే సమాజం ఆమెను తప్పుపడుతుంది. అందులోనూ మహారాజు కూతురు. ఎంతో మానసిక సంఘర్షణకు గురైంది. తప్పనిసరి పరిస్థితుల్లో ఓ పెట్టెలో పుట్టిన కొడుకును పెట్టి గంగానదిలో వదిలేసింది. ఆ రహస్యాన్ని గుండెల్లోనే దాచుకుంది. ఒక స్త్రీ రహస్యాన్ని దాచిపెట్టిందంటే ఆమె చెప్పే వరకు బయటపడదు. అది కుంతిలో చూపించాడు వ్యాసుడు. ఆ తర్వాత.
చెప్తున్నాడు.
మీరు చెప్పిన దాని ప్రకారం అయితే మీ కృష్ణుడు వావి వరుసలు లేని వంశం నుంచి వచ్చాడు కదా సార్. ఇందాక మీరు మా బైబిల్లో దరిద్రం ఉందన్నారు కదా సార్. ఒకసారి చదవండి. పద్మపురాణం సృష్టికాండం నలభై నాలుగో అధ్యాయం నూట ఇరవై ఐదు, నూట ఇరవై ఆరు, నూట ఇరవై ఏడు శ్లోకాలు చదవండి sir.
O you Agni, who have taken up the from of a parrot, I have deposited of the portion of my semen into the goddess Uma. Through sense of shame its flow are stopped. You now drink the remaining of it. Is proper for you drink it, since the obstacle was due to you. Thus addressed, Agni drank the semen deposited by Shiva.
మా వాళ్ళకి ఇంగ్లీష్ అర్థం కాదు సార్, తెలుగులో చెప్పండి సార్.
వద్దులేండి.
చెప్పండి సార్, సిగ్గుపడతారు ఎందుకు?
శివుడు ఇలా పలికాను, ఓ అగ్ని, నేను పార్వతీదేవితో సెక్స్ చేస్తున్నప్పుడు నా వీర్యాన్ని ఆమె యోనిలో వదులుతుండగా నువ్వు చిలక రూపం ధరించి సడన్ గా వచ్చావు. సగం వీర్యం పార్వతీదేవి యోనిలో వదిలాను, మిగిలిన సగం అలాగే ఉంది. ఇప్పుడు నువ్వు వచ్చి నా వీర్యాన్ని త్రాగుము అని అగ్నిదేవుడితో శివుడు పలికెను. శివుడు తన వీర్యాన్ని అగ్నికి తాపించాడు. అగ్నిదేవుడు శివుని యొక్క మిగిలిన వీర్యాన్ని తాగాడు.
దరిద్రం అంటే ఏంటో మీకంటే మీ కొడుకే బాగా అర్థమైనట్టుంది.
పరమాత్మ ఏం చెప్పాడో తెలుసా? నేను